ఈరోజు ఆనపకాయ పులుసు చేస్తున్నానండి. ఆనపకాయ ముక్కలు, చిలకడ దుంప, ములక్కాడ. నా బుజ్జి కుక్కర్ ఉంది కదా, అందులో క్షణాల మీద అయిపోతుందండి. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ పోపు వేయించుకోవాలి. వేగింది, ముక్కలన్నీ వేసుకున్నాను. బెండకాయ కూడా వేసాను. ఇందులో చింతపండు గుజ్జు, బెల్లం పొడి వాడతాను నేను. బెల్లం ముక్కైనా వేసుకోవచ్చు. బెల్లం, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసానండి. ఒక అర స్పూన్ నిండా వరిపిండి నీళ్ళలో కలిపేసుకుని పోసేసుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇందులో ఇంగు మరి కాస్త కొంచెం ఇంగు మరి కాస్త వేసుకుంటే గుమగుమలాడుతూ పులుసు చాలా బాగుంటుందండి. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే కొంచెమే వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేసాను, తగినన్ని నీళ్ళు పోసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు విజిల్స్ వచ్చాక కట్టేసుకోవడమే. మళ్ళీ చూపిస్తాను. ఇంకో పక్కన ప్యాన్ పెట్టుకుని ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర పోపు వేయించుకున్నానండి. కరివేపాకు వేసేసాను. ఇప్పుడు ఇందులో దొండకాయ ఫ్రై చేస్తాను. ఉప్పు పసుపు వేసేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవడమే కాసేపు. ఇదిగోనండి, పులుసు చక్కగా మూడు విజిల్స్కి అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఎంతో రుచిగా ఉంది పులుసు. మీరు కూడా వంటకు హైరాణ పడిపోకుండా ఇలా కుక్కర్లో, చిన్న కుక్కర్లో చక్కగా వండేసుకోండి. సులువుగా అయిపోతుంది వంట. నేను ఇంకో కుక్కర్లో ముద్దపప్పు వండాను. ఆనపకాయ, ములక్కాడ, బెండకాయ, చిలకడ దుంప వేసి పులుసు. వేపుడు ఇందాక చూపించాను కదా, ముక్క మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులో ఎర్రకారం వేసుకుంటాను. పోపు ముందే వేసేసాను కదా. ఇదిగోనండి, దొండకాయ వేపుడు అయిపోయింది చక్కగా. ఈరోజు నా వంట దొండకాయ ఫ్రై, ఆనపకాయ పులుసు, ముద్దపప్పు. పప్పు కూడా కుక్కర్ విజిల్ వచ్చేసింది. ఇంకా రైస్ పెట్టుకోవాలంతే. మీరు కూడా ఇలాగా చిన్న కుక్కర్లో ఆనపకాయ పులుసు, నేను వంకాయ కూర చూపించాను, అవి కొన్ని వంటలు చక్కగా క్షణాల మీద చేసేసుకోండి. ఉంటాను, మీ Vijaya Pannala.